హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి చూపించబోతున్నాను. ఇక్కడ తురుముకున్న మామిడికాయ కొంచెం, తర్వాత మెంతులు ఆవాలు కలిపి ప పౌడర్ పట్టుకొని అది కొంచెం, తర్వాత ఉప్పు కారం తీసుకోవాలండి. అయితే వీటి కొలతలు చెప్తాను చూడండి. ముందుగా తురిమిన మామిడికాయ తురుముని తురిమిన మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి తీసుకున్నాక అందులోకి తగినంత మెంతిపిండి వేద్దాము. అయితే మెంతుపిండి మెంతులు ఆవాలు కలిపిన పౌడర్ అండి అది. అయితే అసలు ప పచ్చళ్ళల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతిపిండేనండి. అది లేకపోతే పచ్చడి అస్సలు బాగుండదు. మెంతులు కూడా కొంచెం ఎర్రగా వేయించుకొని పట్టుకుంటే కమ్మదనం బాగుంటుందండి. తర్వాత ఇక్కడ కొలతలు చెప్తాను చూడండి. ఆ చిన్న గ్లాస్తోని, అంటే ఇప్పుడు మనం కారం అయితే ఎంత వేయాలంటే ఉప్పుకి డబుల్ వేయాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ ఉప్పు తీసుకుంటే రెండు గ్లాసులు కారం వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు కారం వేసుకుంటున్నాను. రెండు గ్లాసులు కారం తీసుకున్న తర్వాత ఉప్పు ఉప్పు అయితే నేను కొంచెం గ్లాస్కి కొంచెం తగ్గించి తీసుకున్నానండి. ఎందుకంటే ఒకవేళ తక్కువైతే కనుక మనం తర్వాత కలుపుకోవచ్చు, మరీ ఎక్కువైతే ఇబ్బంది అని నేను కొంచెం గ్లాస్కి కొంచెం తక్కువగా తీసుకున్నానండి ఉప్పుని. ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోండి ఒక్కసారి. మొత్తం పచ్చడంతా ఒకసారి పైకి కిందకి కొంచెం కారం ఉప్పు అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపి పెట్టుకోండి. మంచిగా కలుపుకోవాలండి. మనకి కొంచెం మామిడికాయలో కొంచెం రసం ఉంటుంది కదా, అది కొంచెం ఊరినట్టు అవుతుంది, అందుకని కలుపుకోవాలండి. ఉప్పు వల్ల కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట మనం పోపు వేసేసరికి. సో అట్లా మొత్తం ఉప్పు కారం అంతా మనం పోపు పోయగానే కొంచెం ఘాట్లాగా రాకుండా ఉంటుంది అలా మంచిగా కలుపుకుంటే. కలిపి ఒక పక్కకు పెట్టుకోండి. మనం దీనికి పోపు రెడీ చేసుకోవాలన్నమాట. ఏ పచ్చడికైనా మెయిన్గా ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి, లేదంటే బూజు వచ్చేస్తాయి పచ్చళ్ళు. కొంచెం తడి తగిలినా సరే చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము. తర్వాత ఒక బాండీ పెట్టుకొని అది కొంచెం వేడైన వేడైన దాకా చూసుకోండి. బాండీలో తడి లేకుండా చూసుకోండి. కొంచెం హీట్ అవ్వనిద్దాము బాండీని. హీట్ అయిన తర్వాత దాంట్లో శనగ నూనె కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. పచ్చళ్ళకి నూనె మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాకుండా పోసుకోవాలండి. పచ్చడి ఎండిపోయినట్టు అవుతుంది. దీంట్లో కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలండి. వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలి. కొంచెం ఎర్ర ఎర్ర కొంచెం ఎర్రబడ్డాయి అనుకున్న తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని ఈ కరివేపాకు, ఎండుమిర్చి కూడా మంచిగా ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలండి. పోపు మొత్తం వేగాలండి. పోపు సరిగ్గా లేకపోతే పచ్చడి అస్సలు బాగుండదు. పోపు బాగా వేయించుకోవాలండి. ఎర్రగా అవ్వాలి పోపు. వేగి వేగిపోయిన తర్వాత మనం ఇంగువ వేసుకోవాలండి. మెయిన్గా పచ్చళ్ళల్లో ఇంగువ వాడాలండి, బాగుంటే అది వాడితేనే కమ్మదనం ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకోవాలి పచ్చళ్ళల్లో ఇంగువ. ఇంకా భారతమ్మ ఇంగువ అయితే ఇంకా బాగుంటుందండి. కొంచెం అది ఘాటు ఎక్కువ ఉంటుంది. పచ్చళ్ళలో ఇంగువ మెయిన్ రోల్ ప్లే చేస్తుందండి. సో ఇంగువ వేసుకోవాలి. పోపు మొత్తం మంచిగా వేగిపోయింది కదా. వేగిన తర్వాత దీన్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుములో కలుపుకోవాలండి ఈ పోపుని. సో తర్వాత ఆ పోపు మొత్తం కలిసేలాగా పచ్చడి అంతా కలుపుకోవాలి. కలుపుకుంటే ఎంతో రుచికరమైన Brahmin style mamidikaya turumu pacchadi రెడీ అయిపోతుందండి. ఒక్కసారి పచ్చడి తిన్నారంటే అంతే ఫిదా అయిపోతారు. పచ్చడి పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. మామిడికాయ పచ్చడికి ఏమాత్రం తీసిపోదండి. చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి, అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి పచ్చళ్ళు రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా మనం ఛానల్ని ఫాలో అవ్వండి. నేను ముందు ముందు పచ్చళ్ళు చేసి చూపిస్తాను. Thank you for watching my video. Bye.